Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో 8 రకాల కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. కోద్దాం రండి. ఫస్ట్ గోరు చిక్కుడుకాయలు కోస్తున్నాను. పెద్ద పెద్ద కాయల మటుకి కోస్తున్నాను. ఇవి దొండకాయల్లో పడి మొలిచిన చెట్లు. 2 చెట్లు ఉంటే ఆ 2 చెట్లు మటుకి కోస్తున్నాను. జలుబు చేసిందండి, కొద్దిగా గొంతు రాసింది, ఏమనుకోమాకండి. పొద్దున్నే మంచు కోయడం వల్ల చెట్ల మీద నీళ్ళు ఉన్నవి. చిన్న చిన్న కాయలన్నీ తర్వాత హార్వెస్ట్లో కోద్దాం. తర్వాత దొండకాయలు కోసాను. దొండకాయల్లో గడ్డి వాన పడ్డ కానించి పీకుతున్నా కానీ మళ్ళీ మొలుస్తానే ఉంది. అయితే ఈసారి చిన్న కాయలు మొత్తం పెద్దవి అయినాయి. ఎక్కువ మొత్తంలో దొరికాయి దొండకాయలు. కాకపోతే కొద్దిగా గడ్డి ఉండడం వల్ల వెతుక్కొని కోసుకోవాల్సి వస్తుంది. పొద్దున్నే మంచు కోయడం వల్ల ఆకుల నిండా మంచు ఉంది చూడండి ఒకసారి. దొండకాయలు ఇప్పుడిప్పుడే బాగా అల్లుకుంటుందండి కొమ్మలు. తర్వాత సొరకాయలు కోసాను. ఒక్క కాయ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో కాయ. ఈ కాయ కూడా పెద్ద సైజే వచ్చింది. మొత్తం సొరకాయలు దొండకాయలు కోసిన తర్వాత ఓ బస్తా దొండకాయలు, ఓ బస్తా సొరకాయలు అయినాయి. 4 సార్లకే బస్తా దొండకాయలు అయినాయి. సొరకాయలు మొత్తం ఓ బస్తా అయినాయి. తర్వాత బీరకాయలు కోసాను. బీరకాయ ఇంకా లాస్ట్ కోత అండి, అయిపోయినాయి కాయలు. చిన్న చిన్న కాయలే ముదిరిపోతున్నాయి. అందుకని ఉన్న మటుకి మంచి మంచి కాయలు మటుకి కోస్తున్నాను, చిన్న చిన్న కాయలైనా సరే. తర్వాత కాకరకాయలు బీరల్లో ఓటర్ దొరికితే అవి కోస్తున్నాను.
బీరకాయలు మొత్తం కోసిన తర్వాత ఒక బస్తా అయినాయి. కాకరకాయలు మూడు కాయలే దొరికినాయి, అవి పడి మొలిచిన చెట్లు. తర్వాత తోటకూర కోస్తున్నాను. తోటకూర కూడా బాగా పెద్దదైపోయింది. కోయడం లేట్ అవడం వల్ల, కొద్దిగా పనుండి కోయడం లేట్ అవడం వల్ల కొద్దిగా ముదిరింది. ఆకు మాత్రం బాగా ఫ్రెష్గా ఉంది. అయితే మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. తోటకూర మొత్తం కోసిన తర్వాత 2 కట్టలు అయిందండి. తర్వాత కరివేపాకు కోస్తున్నాను. తర్వాత టమాటా కోసాను. మొత్తం 4 సార్లలో 13 బాక్సులు టమాటా అయినాయి. మిగతావి కూడా కుదరలేదు. Thanks for watching.